నా గొడుగులో అయిపోయిందని తినకతా. పగోడు అన్నా.
నేను ఎప్పుడు అన్నా?
భారత్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారికి కూడా ఉండరండి.
కృష్ణారావు గారు వచ్చారు. ఈ కరెంట్ లేదు, 2 రోజుల దాకా రాదని చెప్పారు. తుఫాను గట్రా చాలా వేగంగా ఉంటుంది. మీరు మాత్రం, జనాలు మాత్రం సురక్షిత ప్రాంతాల్లో ఉండమని చెప్పేసి మరీ మరీ కోరి చెప్పారు. ఈ ఇంట్లో కరెంట్ ఉండదు కాబట్టి ఇంటికి ఒక ప్యాకెట్, కొవ్వొత్తి ప్యాకెట్లు ఇమ్మని ఆదేశం చేశారు. మేము అలాగే కార్యకర్తలు, పెద్దలు, గ్రామ పెద్దలు పంచిపెడుతున్నాము ఆయన ఇచ్చిన పిలుపుతోటి. అలాగే మన గ్రామంలో పోల్ స్తంభాలు కట్ట కొద్దిగా అక్కడక్కడ క్రాకులు తీస్తే అవి చూడండి సార్ అని చెప్పేసి కోరాము. అవి వెంటనే ఫోన్ చేసి రేపటికల్లా క్లియర్ చేస్తామని చెప్పారు. పెర్రి రోడ్డు, పాంతిప్ప, జైలు వీధి, పాంచాల వీధి, గురకొమ్ములది, రాజానగరం ఇవన్నీ కలిపి కొవ్వొత్తులు పంచిపెట్టడం జరిగింది. రేపు భోజనాలు కట్ట ఏర్పాటు చేస్తానంటున్నారు. మనకు ప్రత్యేకంగా మా గురుకృష్ణప్ప గ్రామానికి వచ్చి కొవ్వొత్తులు పంచిపెట్టమని మరీ మరీ చెప్పారు. వెంటనే వెళ్ళి తీసుకుని పంచిపెట్టమని చెప్పారు. ఆయా సందేశం వరకు మేము కొవ్వొత్తులు ప్యాకెట్లు పంచిపెడుతున్నాము. మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడవచ్చు. మాట్లాడు.
కృష్ణారావు ఉన్న వల్లనే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, భోజనాలు గట్రా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇవన్నీ వచ్చి చూశారు, కరెంట్ స్తంభాలు గట్రా.